హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ అసలు జనవరి 1కి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటారు. బట్ అసలు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవాల్సింది ఇప్పుడే, ఈరోజే. మనకి ఇప్పటి నుంచే కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం అందరూ ఇంట్లో అయితే ఉగాది పచ్చడి చేసుకునే ఉంటారు. చేసుకున్న వాళ్ళు ప్రాసెస్ అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకోండి. నేను ఉగాది పచ్చడి ఎలా చేసుకున్నానో ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేనైతే అండి ఫస్ట్ ఇంట్లో పూజ అయితే చేసుకున్నా. ఆ తర్వాత కొబ్బరి, బెల్లం, మిరియాలు, ఉప్పు, అరటిపండు, మామిడికాయ, యాప పువ్వు, కొబ్బరి ముక్కలు, నీళ్ళు, చింతపండు, పైనున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఉగాది పచ్చడిలో యూస్ చేశా. ప్రాసెస్ అయితే ఫస్ట్ చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక గిన్నె తీసుకొని దాని చుట్టూ పసుపు కుంకుమ పెట్టి కంకణం అయితే కట్టాను. ఆ తర్వాత చింతపండు అందులో కొంచెం పోసాను. తర్వాత కొన్ని వాటర్ మిక్స్ చేసి మిరియాల పొడి, బెల్లం, యాప పువ్వు, మామిడికాయ, కొబ్బరికాయ, ఉప్పు, అరటిపండు, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ అయితే యాడ్ చేశానండి. టేస్ట్ మాత్రం పుల్లగా, తీయగా, వగరుగా, చేదుగా అన్ని రకాలుగా ఉందండి. ఇది ఒక్క మంచి మెడిసిన్ అండి. ఈరోజు ఉగాది పచ్చడి కంపల్సరీ తినాలి. ఈ ఉగాది పచ్చడి సర్వరోగ నివారణి. So don't miss the taste of Ugadi pachadi. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.